ఎవరవునన్నా కాదన్నా నేనే సత్యవేడు ఎమ్మెల్యే. కుల రాజకీయాలు, గ్రూప్ రాజకీయాలు స్వస్తి పలకండి. ఎమ్మెల్యే ధ్వజం. సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేయండి. ఎమ్మెల్యే కోనేటి పిలుపు. ఎమ్మెల్యే కోనేటి మాట్లాడుతూ యాభై సంవత్సరాల సుదీర్ఘ కాలంగా రాజకీయాలు ఉండాలనుకు ఉండాలని అన్నారు. రెండు వేల ఒకటిలో జెడ్పీటీసీగా, రెండు వేల తొమ్మిదిలో ఇదే సీఎం చంద్రబాబు నాయుడు సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి కొన్ని కారణాల వల్ల తప్పదని తెలిపారు. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవయో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా సత్యవేడుకు విచ్చేశారు. ఆ సమయంలో నన్ను ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉండి ఎమ్మెల్యేగా కోనేటి ఆదిమూలంను గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు. అదే మాదిరిగా జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు నా గెలుపు కోసం కృషి చేశారు. నేను గెలవడం జరిగింది. కానీ కొందరు నన్ను ఓడించాలని టీడీపీ నాయకులే కొందరు నా నా ద్వారా లబ్ధి పొంది నన్నే ఓడించేందుకు శతవిధాలా ప్రయత్నించారు. ప్రస్తుతం ప్రోగ్రాం కోఆర్డినేటర్గా ఉన్నటువంటి శంకరెడ్డి తనకు సుపరిచితుడే, నాకు ఆప్తుడు. నేను, నా కుమారుడు కూడా వారికి శుభాకాంక్షలు తెలిపామని అన్నారు.
మనకు అధినేత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. పార్టీ చిన్న భిన్న చేయొద్దండి, ఐకమత్యం పొండి. నన్ను పిలిచినా పర్వాలేదు, పిలవకపోయినా పర్వాలేదు, పార్టీ కోసం నిరంతరం కష్టపడతా. ఒక పేపర్లో జనసేన పొడుస్తాడా, బీజేపీలో పొడుస్తాడా, ఒక టీవీలు అంటారు. ఏంటండి ఇది? నన్ను మీరు రెచ్చగొట్టి లాగుతున్నారా, లేకపోతే రచ్చ లాగుతున్నారా? నాకు పిలవకపోయినా పిలిచి ఇచ్చినట్టు మహనీయుడు చంద్రబాబు నాయుడు టికెట్ ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇచ్చి మార్చాడు కొన్ని కారణాల వల్ల. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు వారే పిలుచుకుని వచ్చి నన్ను టికెట్ ఇచ్చి ఈ స్థానంలో నిలబెట్టి గెలిపించాడు. అలాంటి వారికి మన కృతజ్ఞత ఉండాలి, మన సంపూర్ణమైనటువంటి అండగా వారికి ఉండాలా. వారు చేసే బా పనిలో ప్రతి ఇంటికి చెప్పాలా. ఎందుకు తిరుగుతున్న సుపరిపాలన కోసం ప్రతి ఇంటికి చెప్పాలా. చెప్పిందని ఒక్కొక్క ఇంటికి ఎన్ని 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 వేలు ఇచ్చాం, ఎన్ని గ్యాసులు ఇచ్చాం, ఎంతమందికి హౌస్ సెట్ అయిపోతున్నాం, వీళ్ళందరినీ ఎస్ఏ ఎస్ఏ ఎంఆర్లు అంతా అడుక్కుంటున్నాను సార్. పొజిషన్ సర్టిఫికేట్ నుంచి కలెక్టర్ దగ్గరికి పోతున్నాను. కాలువలు నిర్మాణం చేయండి, రోడ్లు. ఈ రోడ్డు మీకు మీకు తెలియదు, ఈ రోడ్డు నాలుగు కోట్ల రూపాయలు. ఇక్కడి నుంచి కూతుకోట దాకా జనార్దన్ అడిగి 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 నేను కడాన నిలిపేస్తానంటే ఈగి చెప్పి వేయమన్నాం. ఇక్కడ అదేమి ఇక్కడ సిమెంట్ రోడ్డు, అక్కడి నుంచి ఒక లైన్ రాకూడుతుంది. ఇక్కడి నుంచి కడూరు దాకా సేన్ రెడ్డి ఎత్తుకుని అతను రమ్మన్నా. యానాది పెట్లని నిన్న ప్రోగ్రాం చేసి ఆడనే చెప్పాను అక్క చెల్లెమ్మలకు, అమ్మా మీరు భయపడొద్దండి, ఇక్కడ సిమెంట్ రోడ్డు వేపిస్తాం, శాంక్షన్ చేసుకుని వచ్చాను. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా స్నేహితులుగా, మిత్రులుగా, అభిమానిస్తులుగా, మీరు ఎలక్ట్రానిక్ మీడియా ఉన్న ప్రింట్ మీడియాలో ఉన్న నాకు అందరూ సమానమే. తప్పుడు వార్తలు ఎవరిపైన రావాల్సిన అవసరం లేదు. నేను ఎవరిపైన తప్పుడు రిపోర్ట్ ఇవ్వను, కంప్లైంట్ ఇచ్చే నేర్చుకోలేదు. లేదు. ఒక రోజేమో చంద్రుడు అంటాడు, ఒకరేమో సూర్యుడు అంటాడు, ఇంకో రోజు వెన్నెలు అంటారు. ఎవరు సూర్యుడు, ఎవడు చంద్రుడు అంటే ప్రజాస్వామ్యంలో గెలిచినాడు సూర్యుడా చంద్రుడా, వీళ్ళే చంద్రుడు వీళ్ళే సూర్యుడు, ఏందబ్బా ఇది? వాళ్ళు చేయలేట్టు కొట్టడం. నేను అన్నాను ఎస్పీ దగ్గర పోయి, ఎవరండి మీకు ఇచ్చారు రాజ్యాంగం? రాజ్యాంగబద్ధమైనటువంటి ఎమ్మెల్యే నేను.
ఓట్లేసి గెలిపినటువంటి ఎమ్మెల్యే నేను, వేరే వాడికి సెల్యూట్ కొడతారు మీరు. ఎక్కడిచ్చారు మీకు ఆ అధికారం? ఎవరిచ్చారు మీకు అధికారం? సాక్షాత్ ఎస్పీ గారిని అడిగినాను, ఇమ్మీడియట్గా అలాంటి వాళ్ళని ఉండకూడదని చెప్పాను. నేను ఎవరైతే వేసుకుని వచ్చారో వాళ్ళు పోతారా? మీకేం ప్రోటోకాల్ ఉందండి? ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, ఎంపీపీనా, జడ్పీటీసీనా, మంత్రినా? ఎవరిచ్చారు మీకు అధికారం? పార్టీ పరంగా చేసుకొని పోండి కాదన్నాం, పార్టీ పరంగా బలోపచ్చాను కాదన్నాం. ఎవరైతే నా పైన తప్పులు చేశారో వాళ్ళు వెంబడి తీసుకుని పోతారా? శంకరెడ్డికి నాకుండే అనుబంధం మీకు తెలుసా? ఏమండి, శంకరెడ్డి బిడ్డనా, ఇంకొక అతని బిడ్డనా? ఒకడు పరిశీలకుడు, ఒకడు కోఆర్డినేటరు, ఇంకోటి ప్రోగ్రామ్ కోఆర్డినేటరు. ఎంతమంది అండి సత్యవేడికి? ఎంతమంది అండి సత్యవేడికి? రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఇలా చేస్తే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడైనా చెప్పాడు మీకు ఇలా చేయమని? ఎందుకంటే అతని పైన నిందేస్తారు? మా ముఖ్యమంత్రి పైన ఎందుకు వేస్తారు? నా ముఖ్యమంత్రి నాకు అన్ని చెప్పేశాడు, నన్ను చూసుకోమన్నాడు, నన్ను చేసుకోమన్నాడు, నేను ఇన్ఛార్జ్ అని ఎవరు చెప్పాడు? ముఖ్యమంత్రి చెప్పాడా? చెప్పుంటే దీన్ని చూపించండి, దీన్ని చూపించండి బా, ముఖ్యమంత్రి ఇచ్చింది దీన్ని చూపించండి. చెప్పుంటే మీకు సెల్యూట్ కొడతా, నేనే వచ్చి, నేను మీ వెంబడి వస్తా, మీతో మీ దారిలో వస్తా, మీకు చేస్తా. ఏందండి, ఎవరు వస్తే పార్టీ పరంగా వస్తే వాళ్ళు ఏమన్నా ఏం గొర్రెల మనము, మోసగాళ్ళ మనము, కుట్రదారుల మనము? ఎవరిని ఆమర్చడానికి, ఎవరిపైన కుట్ర చేయడానికి? ఇదంతా శాశ్వత కదండి. ఎంతోమంది ముఖ్యమంత్రి, పదమూడు మంది ముఖ్యమంత్రి చూశాను. ఎంతోమంది రాజాజీ కలెక్టర్ డెబ్బై ఐదులో డెబ్బై ఆరులో ఇప్పటికి ఎంతో మంది ముఖ్యమంత్రి కలెక్టర్ చూశాను. చేయవద్దండి, ఏళన చేయవద్దండి. మండలాల మీటింగ్ పెట్టేటప్పుడు కానీ.